Welcome to village cooking. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మనం గుడ్లతో అంటే కోడిగుడ్లతో కుర్మా చేసుకుందామండి. ఈ మసాలా మాత్రం వేరువేరుగా మీరు వేయించుకోండి. ముందుగా మనం కోడిగుడ్లు సరిపడా నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుందామండి. తర్వాత నేను వేయించేసుకున్నానండి ఈ మసాలా. ముందుగా జీడిపప్పు, పల్లీలు, కొబ్బరి వేరే గ్రైండ్ చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర ఇవి మాత్రం పొడిగా చేసుకోవచ్చు. పావు కేజీ ఉల్లిపాయలు గ్రైండ్ చేసేసుకొని మనం దీంట్లో ఏం చేసుకుంటామేనండి. నూనెలో తగినంత నూనె పోయాలి. నూనె లేకపోతే మనకి అడుగంటుద్ది. ఒక బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత తర్వాత రెండు టమాటాలు గ్రేవీ వేసుకోవాలండి. ఇవి అంతా కలర్ వచ్చే వరకు ఒక రెండు మూడు నిమిషాలు అలాగా వేయించేసుకోవాలి. మనకి మట్టిది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. చక్కగా స్టీల్ అవి పాత్రలు కాబట్టి అలా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలాగా అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఒక గుప్పుడు బఠానీలు, రెండు పచ్చిమిరపలండి. ఈ బఠానీలు ఒక పావు గంట ముందో లేకపోతే ఒక రాత్రో నానేసుకొని అవి వేసేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు అండి, ఒక అర స్పూను పసుపు. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. ఈ కారం అనేది మీకు సరిపడా వేసుకోండి. రెండు మూడు స్పూన్లైనా పట్టొచ్చు. నేను రెండు రెండున్నర అటు ఇటుగా వేసాను. ఈ మట్టి ఆటలు అనేది ఎంత మంచి ఆరోగ్యం అండి. అందుకే నేను ఇంత కష్టపడాల్సి వస్తుంది. ఈ పచ్చి పోయే వరకు మనకు మీడియంలో పెట్టి చక్కగా వేయించుకోవాలండి. దీనిలో ఒక ముప్పావు లీటర్ అయినా నీళ్ళు పోయాలి. ఎందుకంటే గ్రేవు తర్వాత ఈ బఠానీలు కూడా ఉడకాలి కాబట్టి మనకు ఇలా చేసుకొని చక్కగా మీడియంలో పెట్టి మూత పెట్టి చక్కగా మనం ఉడికించుకుందామండి. ఈ ఉడికితే మాత్రం కలర్ మారుతూ ఉంటుందండి, అప్పుడే మనకు తెలుస్తూ ఉంటుంది. లేకపోతే గ్రేవు ఒక పక్కన నీళ్ళు ఊరుతూ ఉంటాయి మనం కూర వేసుకునేటప్పుడు. అలా కాకుండా నిదానంగా చక్కగా ఉడకాలి గ్రేవుగా వచ్చే వరకు. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని మనం రెండు నిమిషాలు అలాగా ఉడుకుతూ ఉండగా ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, అవి ఒలిసేసుకొని మనకు త తగినంత నూనె పోసుకోవాలండి. ఎక్కువ పోసుకున్నా కానీ నూనె మనకి శరీరానికి మంచిది కాదు. సరిపడా నూనె వేసేసుకొని మనకి సిమ్లోనే పెట్టి ఇవి దోరగా వేయించుకోవాలండి. వేగుతూ ఉండగా ఈ ఊరికే అతుక్కుంటాయండి, చాలా దానికి అంటుకుపోతూ ఉంటాయి. ఇది సిమ్లో పెట్టి ఇలా కదుపుతూ ఉండాలి.
ఈ గ్రేవ్ అనేది అన్నిటికీ బాగుంటుందండి. రైస్లో కానీ, తర్వాత బిర్యానీలో కానీ, చపాతీలో కానీ ఇలా బాగానే ఉంటుందండి. తర్వాత కొబ్బరి, పల్లీలు, జీడిపప్పు వేసిన గ్రేవ్ మాట, అది కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. నేను ఇది టైం చాలా పట్టిందండి, కొంచెం చాలా కట్ చేసి మీకు పెడుతున్నాను, జాగ్రత్తగా కొంచెం చూడండి. ఆ నూనెతో పాటే మనం ఆ గ్రేవ్తో కావాలి కాబట్టి నూనె కూడా వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఆ మసాలా మాట, ఆ పొడి మసాలా వేసేసుకొని చూడండి ఎంత కలర్గా మారింది ఇప్పుడు. అలా కలర్ మారాలండి, నూనె పైకి రావాలి, అప్పుడే మనకి కూర తయారైనట్టు. చాలా బాగుంటుందండి ఈ గ్రేవ్ అనేది. Thank you.